చూడాలని లేనప్పుడు కనిపించదు. పచ్చకామర్లకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఆ మాదిరిగా చూడాలని చూడాలని లేనప్పుడు, ఎస్పెషల్లీ మన కర్మ ఏందనంటే, ఇక్కడ యుద్ధం ఏం జరుగుతూ ఉందనంటే, వీళ్ళ పేరుకే మీడియా, వీళ్ళు associate partners of Chandrababu Naidu. అన్ఫార్చునేట్గా వీళ్లకు మనం చేసే ఏ మంచి కనపడదు. పైగా అబద్ధాలు, వక్రీకరణతో మనం చేసేదాన్ని కూడా డైల్యూట్ చేసి వేరే రకంగా ట్విస్ట్ చేసి రాసేవాళ్ళు వీళ్ళు. సో ఇటువంటి నెగటివ్ మీడియాతో యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ కూడా జరుగుతూ ఉన్న అభివృద్ధి అయితే ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది. నేను ఒకటి చెప్తాను రజనీ, what is sustainable development? ఈరోజు నేను ఒకటి చెప్తాను. నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్ళు, ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం థర్డ్ క్లాస్ నుంచి subject teacher concept, third class నుంచి TOEFL as a period made available in schools. Sixth క్లాస్కి వచ్చేసరికి every class room is digitized with I F P panel, digital బోధన సిక్స్త్ క్లాస్ నుంచి. ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, అంటే ఒక పేజ్ తెలుగు, ఒక పేజ్ ఇంగ్లీష్. కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ ఇది. వీటికి తోడు తల్లులను ప్రోత్సహిస్తూ పిల్లలను బడులకు పంపేట్టుగా ఓ అమ్మఒడి. It's comprehensive plan. పెద్ద చదువులకు ఏ ఒక్కరూ కూడా దూరం కాకూడదని, పెద్ద చదువులకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన. ఫస్ట్ టైం కరికులం పిల్లల చదువుల గురించి ఇంతగా పట్టించుకొని, not only at this primary level but also at higher education లెవెల్లో కూడా కరికులంలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్, కరికులంలో first time international universities, Harvard, M I T, Stanford, L S E, ఇటువంటి ప్రఖ్యాత యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీస్కి సంబంధించిన కోర్సెస్ అవి ఆన్లైన్లో మన కరికులంలో మన డిగ్రీస్లో అనుసంధానం. వీటి సర్టిఫికెట్స్ ఇచ్చేది వాళ్ళు.
Just imagine fifteen years down the line, ఈరోజు ఫస్ట్ క్లాస్లో చదువుతా ఉన్న పిల్లోడు two thousand twenty five I B first class, two thousand thirty five ఆ తర్వాత every year I B keeps upgrading, two thousand twenty six second class, two thousand twenty seven third class and so on and so forth. Two thousand thirty ఫైవ్కి వచ్చేసరికి ఆ పిల్లోడు టెన్త్ క్లాస్ ఐబీ రాస్తాడు, ఐబీ ఐబీ సర్టిఫికేషన్. దాని తర్వాత డిగ్రీలో జాయిన్ అవుతాడు. డిగ్రీలో thirty percent of his curriculum at least he will have courses certified by L S E, Harvard, M I T, Stanford. ఈ వీళ్ళ కోర్సులు నీ కరికులంలో భాగంగా వాళ్ళ సర్టిఫికెట్లో at least thirty forty percent he will be holding. Just imagine పదహైదేళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో, గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసరికి thirty percent forty percent of his కరికులంలో courses ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఎస్ఈ, హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీ డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే can you imagine what kind of jobs you will get? This is called sustainable development. ఈరోజు ప్రతి పైసా మనం పిల్లాడి మీద, పాప మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ ఈ సీడు పెద్దదై ఒక వృక్షం అవుతే పేదరికం అనేది మటుమాయమైపోతుంది. That is called vision. That is sustainable development. That is called అభివృద్ధి.